అపూర్వ చెర్రీ పైన విరుచుకుపడుతూ ఉంటుంది. ఎందుకురా నా కూతుర్ని కావాలని ఏడిపిస్తున్నావు అని చెర్రీ పైన అపూర్వ విరుచుకు పడుతూ ఉండగా ప్లాన్ సక్సెస్ అయినందుకు నక్షత్ర సంతోషపడుతుంటే అయోమయంగా బాధగా చూస్తూ ఉంటాడు చెర్రీ. అయినా నిన్ననేది ఏముందిలే, నిన్ను కని పెంచిన వాళ్ళని అనాలి. అయినా మా ఇంటి ముద్దే తింటూ మా మీదే విషం కక్కుతున్నాడు మీ నాన్న అని అపూర్వ కేపీని చూస్తూ అంటుండగా అపూర్వ గారు అని గట్టిగా అరిచి, ఎవరు ఎవరి మీద విషం కక్కుతున్నారో ఇక్కడ అందరికీ తెలుసు. ఎవరు ఎవరిని ఎంత బాగా పెంచారో, ఎవరు విషం నూరిపోసి ఎవరిని పెంచారో ఇక్కడ బాగా తెలుసు అని కేపీ అంటూ ఉండగా అప్పుడే శరత్చంద్ర కూడా వచ్చి, అవును ఎవరు ఎవరి మీద విషం కక్కుతున్నారో బాగా తెలుసు. అప్పుడు నేను నా శోభ పోయిన బాధలో నేనుంటే నా కుటుంబాన్ని, నా చెల్లి జీవితాన్ని నాశనం చేశావు. లేదంటే నేను అప్పుడే నిన్ను చంపేసేవాణ్ణి అని మీరాని పెళ్లి చేసుకోవడం కేపీ తప్పన్నట్టు శరత్చంద్ర అంటూ ఉండగా అప్పుడే కిందికి దిగి వచ్చిన భూమి కూడా, అవును నాన్నగారు, అప్పుడే మామయ్యని చంపేసుంటే పనైపోయేది. ఆ ప్రాణ భయంతోనైనా మామయ్య నిజం చెప్పేవారేమో, అమ్మని చంపిందెవరో నిజం చెప్పేవారేమో, అమ్మది న్యాచురల్ డెత్ కాదని ఎవరో కావాలనే మర్డర్ చేశారని అప్పుడే బయటపడేదేమో అని భూమి అంటూ ఉండగా భూమి ముందుకు వెళ్ళి శరత్చంద్ర నిలబడి ఇలా అంటుంటాడు, అమ్మని చంపిందెవరో నాకు తెలుసు అనగానే అపూర్వ, కేపీ, భూమి, చెర్రీ అందరూ షాక్ అవుతారు. భూమి ఆశ్చర్యంగా అమ్మని చంపిందెవరో నీకు తెలుసా నాన్న అని అడుగుతుండగా తెలుసు అని అంటుంటాడు శరత్చంద్ర. అపూర్వ షాక్ అవుతుంది. నిజంగా అపూర్వే చంపిందని నిజం శరత్చంద్ర గుర్తించాడా, ఇంకెవరినైనా అనుమానిస్తున్నాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.